ఇది తప్పకుండా రాబోయేటటువంటి 2019 సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ప్రవేశపెట్టినటువంటి ఇంటీరియం బడ్జెట్ లాగానే ఉంది. ఇచ్చినటువంటి అనౌన్స్ చేసినటువంటి పథకాలన్నీ కూడా ప్రజాకర్షణను దృష్టిలో పెట్టుకుని ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. మాకు కొన్ని సందేహాలు ఉన్నాయి. ఫిస్కల్ డెఫిసిట్ అన్నటువంటిది 3.4% కింద చెప్తా ఉన్నారు. ఇక కరెంట్ అకౌంట్ డెఫిసిట్ అన్నటువంటిది 2.5% కింద చెప్తా ఉన్నారు. ఈ రెండింటినీ కూడా ఏ రకంగా క్యాలిక్యులేట్ చేశారు, ఇది ఏ బేసిస్లో క్యాలిక్యులేట్ చేశారు అన్నటువంటిది వివరాల్లోకి వెళితే కానీ తెలిసేటటువంటి అవకాశం లేదు. ఇక బ్యాంక్స్కు సంబంధించి రాని బాకీలు ఏదైతే ఉన్నాయో బ్యాడ్ డెట్స్ని 3 లక్షల కోట్ల రూపాయల్ని రికవర్ చేశామన్నటువంటిది ఆర్థిక మంత్రి గారు చెప్తా ఉన్నారు. మొత్తం రాని బాకీలు కానీ ఇవన్నీ కూడా మొండి బకాయిలన్నీ కూడా 31/3/2018 గణాంకాల ప్రకారం వారిచ్చినటువంటి వివరాల ప్రకారమే ఇంచుమించుగా 10 లక్షల కోట్లకు పైచిలుకు ఉందన్నటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఎవరైతే బ్యాంకుల దగ్గర నుంచి ధనవంతులంతా అప్పు తీసుకుని డిపాజిట్లు చిన్న చిన్న డిపాజిటర్ హోల్డర్స్ అంతా కూడా బ్లాక్ మనీనంతా కూడా బ్యాంకుల్లో పెట్టుకుంటే ఆ బ్యాంకుల్ని రుణాల రూపేణా తీసుకుని ఈ రకంగా రాని బాకీల్ని కనీసం మొత్తంలో 25% కూడా రికవర్ చేయనటువంటి ఈ యొక్క పరిస్థితిని నిజంగా గర్హించాల్సినటువంటి విషయం. ఇక బ్లాక్ మనీ విషయానికి వస్తే ఆర్థిక మంత్రి గారు చాలా ప్రౌడ్గా చెప్పారు, 1.3 lakh crores of black మనీని పన్ను కట్టే విధంగా తీసుకొచ్చాము అని. 1.3 lakh crores మీద 30% ట్యాక్స్ ప్లస్ ఇంకొక 30% పెనాల్టీ తీసుకున్న మొత్తం 1.3 lakh క్రోర్స్లో 50 to 60% మాత్రమే ప్రభుత్వానికి ఆదాయం వచ్చి ఉంటుంది. ఒక్క విషయాన్ని గుర్తించాలి, మొత్తం ఎకానమీలో, మన ఎకానమీలో చలామణిలో కానీ విదేశాల్లో బ్యాంకుల్లో కానీ మొత్తం ఎంత బ్లాక్ మనీ, స్విస్ బ్యాంకుల్లో డిపాజిట్లు కానీ ఇండియాలో ట్యాక్స్కు రానటువంటి బ్లాక్ మనీ కానీ ఎంత ఉంది అన్నటువంటి విషయం మనం గుర్తించాలి.
ప్రభుత్వ అంచనాలు కాకుండా ప్రైవేటు అంచనాల ప్రకారం ఈ యొక్క బ్లాక్ మనీ అన్నటువంటిది 70 లక్షల కోట్ల రూపాయలు బ్లాక్ మనీ ఉంది. దాంట్లో 1 లక్ష కోట్లు కూడా రికవర్ చేయలేనటువంటి దుస్థితిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఉందన్నటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆర్థిక మంత్రి గారు ఇంకొక విషయం కూడా చెప్పారు. ఈ యొక్క బ్లాక్ మనీ 1,30,000 1.3 లాక్ క్రోర్స్ని బ్లాక్ మనీని ట్యాక్స్కి తీసుకొచ్చాము అన్నటువంటి విషయాన్ని చెప్తూ 50,000 కోట్ల రూపాయలు విదేశీ ఆస్తుల్ని కూడా, ఆస్తుల రూపేణా ఉన్నటువంటి విదేశాల్లో ఉన్నటువంటి ఆస్తులను కూడా మేము జప్తు చేశామన్నటువంటి విషయాన్ని ఆర్థిక మంత్రి గారు బడ్జెట్లో చెప్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఏదో కొండను దువ్వి ఎలుకను పట్టినటువంటి చందంగా ఈ యొక్క రికవరీస్ అన్నీ కూడా ఉన్నాయి. బడ్జెట్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏ ఒక్క రెఫరెన్స్ కూడా లేదు. ఆంధ్ర రాష్ట్రానికి పూర్తిగా అన్యాయం జరిగిందన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి అసలు ప్రస్తావనే లేదు. రైల్వే సపరేట్ రైల్వే జోన్ గురించి ప్రస్తావన లేదు. పోలవరం ప్రాజెక్ట్ అలొకేషన్ గురించి ప్రస్తావన లేదు. ఏపీ రీఆర్గనైజేషన్ పార్లమెంట్లో ఇంజస్టిస్ ఏదైతే జరిగిందో దానికంతా కూడా ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరిగింది ఈరోజు అని అంటే దానికి తప్పకుండా ఈ బడ్జెట్ మాత్రమే కాదు, గత 4 బడ్జెట్లలో చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే భాగస్వామిగా ఉన్నారో ఆయన ప్రమేయం కూడా ఉంది అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. మొత్తం మీద కానీ చూస్తే ఆంధ్ర రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. Thank you.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.